Welcome to A P Today News. దళితుల భూములకు నష్టపరిహారం చెల్లించాలి. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండల కేశవరం గ్రామ డెక్కన్ పైన్ కెమికల్స్ అక్రమంలో ఉన్న పది ఎకరాల దళితుల డీపట్ట భూమికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ డిమాండ్ చేశారు. కేశవరం గ్రామానికి చెందిన వేమగిరి సింహాచలం, ఘనశాల అమ్మజీలకు చెందిన భూముల నష్టపరిహారం కోసం కంపెనీ యాజమాన్యంతో చర్చించామని, కంపెనీ యాజమాన్యం స్పందించి వారికి వెంటనే న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. నిరుపేద మహిళలకు వెంటనే న్యాయం చేయాలని, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాల బహుజన సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు దార సురేష్, సోడిశెట్టి వెంకటేష్, కేశవరం గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇద్దరు బాధితులు ఉన్నారు. అంటే వాళ్ళ ల్యాండ్ ఫ్యాక్టరీ తీసుకుంది, తీసుకుని మాకు కాంపన్సేషన్ ఏమి ఇవ్వలేదు, ఫ్యాక్టరీ కట్టి చాలా కాలం అయిందని చెప్పి నాకు కంప్లైంట్ చేస్తే నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత నేను ఫ్యాక్టరీ యాజమాన్యంతో వాళ్ళు ప్రతినిధులతో మాట్లాడాను, యాజమాన్యం ప్రతినిధులతో మాట్లాడాను. ఇక్కడి యాక్చువల్గా ఆ పది ఎకరాలు పది ఎకరాలు ఒక ఆవిడ, ఏం పేరమ్మా, అమ్మాజీ గారు, ఇంకో అమ్మాయి ఈవిడి ఈవిడిది ఐదు ఎకరాలు. వీళ్ళిద్దరూ ఇద్దరి కూడా అసైన్ ల్యాండ్స్, గవర్నమెంట్ ఇచ్చిన అసైన్ ల్యాండ్స్ కాబట్టి ఎవరెవరో కొనుక్కున్నవారిని దొంగ పత్రాలన్నీ సృష్టించారు. కానీ ఆ దొంగ పత్రాలు వెళ్ళి as per the government rules and regulations ప్రకారం అసైన్ ల్యాండ్ అమ్మడానికి కానీ కొనడానికి కానీ ఏ చట్టం లేదు. మొన్న రా జగన్మోహన్ రెడ్డి అసైన్ ల్యాండ్ అమ్ము అమ్ముకోవచ్చు, రిజిస్ట్రేషన్ జరుగుతాయని చెప్పేంత వరకు వీళ్ళు ఏం రిజిస్ట్రేషన్ చేయలే చేయలేదు కాబట్టి అసైన్ ల్యాండ్స్ ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ చెందుతాయి. కాబట్టి వీళ్ళందరూ వీళ్ళిద్దరికీ కూడా మరి కాంపన్సేషన్ ఇవ్వాలి. ఫ్యాక్టరీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇది మాకు ఏపీఐఐసి ఇచ్చిందండి, మేము లబ్ధిదారుల నుంచి తీసుకోలేదు, ఏపీఐఐసి అలాట్ చేసింది. ఏపీఐఐసి అలాట్ చేసి పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చింది. పొజిషన్లో మనం ఏమన్నా చేసుకోమని ఇచ్చింది. ల్యాండ్స్ రేట్ అన్నది ఫైనలైజ్ ఫైనల్ సెటిల్మెంట్లో మీకు ల్యాండ్ రేట్ చెప్తామని చెప్పారు. కాబట్టి నేను అనేది ఏంటంటే, డిస్ట్రిక్ట్ కలెక్టరు, ఇది పాయకరావుపేటకి సంబంధించిన దగ్గర ఉంది కాబట్టి డిస్ట్రిక్ట్ కలెక్టర్ని అలాగే అలాగే ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే, డెఫినెట్గా ఈ పేదలకి వీళ్ళు ఎప్పటి నుంచి హయాంలో ఉంది కాబట్టి వీళ్ళిద్దరి ఈ పేద మహిళలు ఇద్దరికి కూడా ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన న్యాయం చేయమని కోరుతాం. ఫ్యాక్టరీ కూడా ఫ్యాక్టరీ వాళ్ళు కూడా అందుకు సహకరిస్తామన్నారు. గవర్నమెంట్ ఎవరికి చెప్తే వాళ్ళకి మేము కాంపన్సేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామంటే గవర్నమెంట్ అంత ఫిక్స్ చేస్తామన్నారు. కాబట్టి నేను ఫిక్స్ చేసిన దానికన్నా కూడా కొంచెం ఎక్కువ ఇవ్వమని కూడా నేను ఫ్యాక్టరీ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను. డెఫినెట్గా ఇది చూసిన తర్వాత ఫైల్స్ అయ్యే ఇంకా డీటెయిల్గా చూసిన తర్వాత ఏం చేయాలనేది కూడా నేను మేమందరం కూడా ఇక్కడున్న యూత్, మన దారా సురేష్, ఈ మిత్ర బృందం, మీరు వెంకట్, మేమందరం కూడా దీని మీద పోరాటం పోరాటం చేయడానికి డిసైడ్ అయి ఉన్నాం. ఈవేళ ప్రిలిమినరీగా చర్చలు జరిపాం. చర్చల్లో ఫ్యాక్టరీకి ఫ్యాక్టరీ వాళ్ళది ఏమీ తప్పు లేదని కూడా మాకు చాలా క్లియర్గా తెలిసింది. వాళ్ళు ఇప్పటికీ మేము కాంపన్సేషన్ అన్నది డెఫినెట్గా ఇచ్చేస్తాం, ఆ పేద మహిళలకి ఇచ్చేస్తాం. మేము గవర్నమెంట్ ఇచ్చింది తప్పితే, మాకు గవర్నమెంట్ అలాట్ చేసింది తప్పితే మేము ఎవరి దగ్గర బలవంతంగా తీసుకోలేదు అని చెప్తున్నారు. ఎవరెవరికో రిజిస్ట్రేషన్ జరిగి అంటే నాలుగైదు చేతులు మారింది భూమి, అయినా కానీ చెల్లదు. ఎవరికైతే అందులో అసైన్ ల్యాండ్ చట్ట ప్రకారం, అసైన్ ల్యాండ్ చట్ట ప్రకారం ఎవరి పేరు మీద అయితే అసైన్ ల్యాండ్ చట్టం ప్రకారం భూములు ఉందో వాళ్ళకే చెందుతుంది, వాళ్ళకే కాంపన్సేషన్ ఇవ్వాలి, అది తెలియజేస్తుంది.